దేశంలో ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఏఐసీసీ, పీసీసీ పిలుపు మేరకు శనివారం తిరుపతి పాత నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద తిరుపతి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో చేపట్టిన సంతకాల సేకరణ ఉద్యమానికి ప్రజల నుంచి మద్దతు లభించింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించిన తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన నియంతృత్వ పోకడలతో ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తుందని, ప్రజల ఓటు హక్కును దోచుకుంటుందని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ అప్రజాస్వామిక విధానాలను ప్రశ్నిస్తున్న వారి ఓట్లను గల్లంతు చేస్తూ లేని వారి ఓట్లను ఓటర్ల జాబితాలో ఎక్కించి దొంగ ఓట్లతో మూడోసారి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలను నిరసిస్తూ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకాలు చేయడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా ఓట్ల తొలగింపునకు పాల్పడుతున్న అధికారులు, ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15వ తేదీ వరకు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంతకాల సేకరణ ఉద్యమానికి ప్రజలు మద్దతు తెలిపి భాగస్వాములు కావాలని, తమ ఓటు హక్కును కాపాడుకోవాలని, బీజేపీ అరాచకాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు బాలగురవం బాబు మాట్లాడుతూ బీజేపీ అనుసరిస్తున్న ఓట్ చోరీతో ప్రజల రాజ్యాంగ హక్కులను కాలరాయబడుతున్నాయని విమర్శించారు. నిజమైన ఓటర్లు తమ ఓటు హక్కును కోల్పోవడంతో తమకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే స్వేచ్ఛను కోల్పోతున్న దుస్థితి బాధాకరమని తెలిపారు. ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరించాల్సిన మోదీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తుందని, తమకు అనుకూలమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటుందని తెలిపారు. పీసీసీ ఉపాధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగంపై ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రభుత్వానికి ఏమాత్రం గౌరవం లేదని ఆరోపించారు. అయితే అధికార దాహంతో బీజేపీ ప్రభుత్వం ఈసీని తన చెప్పు చేతల్లో పెట్టుకుని ఓటర్ల జాబితాలో అక్రమాలకు పాల్పడిందని ఆయన ఆరోపించారు. AICC OBC cell coordinator Khammampati Muralikrishna, Congress party senior నాయకులు చిత్తూరు శివశంకర్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం పారదర్శకంగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, కానీ మోదీ పాలనలో ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇది క్షమించరాని నేరమని తెలిపారు. దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ క్షమించదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ యువనేత ఎంపీ రాహుల్ గాంధీ నాయకత్వంలో ప్రజా చైతన్య కార్యక్రమాలు నిత్యం కొనసాగిస్తామని తెలిపారు. ఓటు హక్కు కోల్పోయిన ప్రతి ఒక్కరికి దానిని తిరిగి అందించేంత వరకు వెనుకాడ ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. దేశంలో ఓటర్ల జాబితాలో స్పష్టమైన ఫోటోలతో ఓటర్ వివరాలు ఉండాలని తెలిపారు. తొలగించిన ఓట్లలో తప్పులు దొర్లితే సమస్యల పరిష్కారానికి ప్రజలకు అందుబాటులో ఫిర్యాదుల వ్యవస్థ అందుబాటులో ఉండాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దామోదర్ రెడ్డి, కేకేసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోహన్, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు రామకృష్ణారెడ్డి, చంద్రగిరి నియోజకవర్గ సమన్వయకర్త లోకేష్ రెడ్డి, ఎస్సీ విభాగం నాయకులు నరేంద్రబాబు, తిరుపతి నగర కమిటీ ప్రధాన కార్యదర్శులు శివకుమార్, గోపి తదితరులు పాల్గొన్నారు.
దేశంలో దొంగలు పడ్డారు. ఈరోజు దేశంలో ఓట్ల దొంగలు పడ్డారు. వీళ్ళ కోసం రాహుల్ గాంధీ గారు వేట సాగిస్తున్నాడు. దొరికిన వాళ్ళు దొరికినట్టు వేరుతున్నాడు. ఈరోజు దేశంలో ఓట్లు విపరీతంగా దొంగ ఓట్లు వేసుకొని గద్దెనెక్కినటువంటి బీజేపీ ప్రభుత్వం తొందరలోనే గద్దె దిగే రోజు వస్తుందని రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత ఈరోజు దొంగ ఓట్ల మీద యుద్ధం చేస్తున్నాడు. మొన్న ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా దొంగ ఓట్లు ఎవరెవరు ఎక్కడికి వేస్తుండేది ఏమేమిటి అని ఎలక్షన్ కమిషన్ని మ్యానిపులేట్ చేసుకొని వీరు దేశంలో దొంగలు పడ్డారు, వీళ్ళు తొందరలోనే వీళ్ళ అంతం అందిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల కుంభకోణానికి పాల్పడుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. మా లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కర్ణాటకలో జరిగిన ఓట్ల కుంభకోణాన్ని బయటపెట్టి ఒక ఎఫ్ఐఆర్ నమోదైన కర్ణాటకలో పలు దఫాలుగా 18 సార్లు కేంద్ర ఎన్నికల సంఘానికి వాళ్ళ దగ్గరున్న ఇన్ఫర్మేషన్ కావాలని కర్ణాటక సిఐడి వాళ్ళు అడిగితే ఇంతవరకు కేంద్ర ఎన్నికల సంఘం ఆ వివరాలు ఇవ్వకుండా దాచిపెడుతుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఈ ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్న నేరస్తుల్ని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ కాపాడుతున్నాడు ఈ వ్యక్తులనని, ఈ దొంగలనని మనకు సుస్పష్టమవుతుంది. దీని మీద ప్రజా ఉద్యమం తప్పదు. ఎందుకంటే ఓటు అనేది ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో ఒక పార్టీ అధికారంలోకి రావాలన్నా దిగిపోవాలన్నా అది ఓటు హక్కు ద్వారానే సాధ్యం. అటువంటి ఓటు హక్కును కాలరాస్తూ దొంగ ఓట్లతో, కుంభకోణాలతో, ఓట్ల చోరీతో అధికారంలోకి వస్తున్న ఒక పార్టీకి కళ్ళు మూసుకొని మద్దతు తెలుపుతున్న ఎన్నికల సంఘం తీరుని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ దీని మీద ప్రజా ఉద్యమం తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.
పిలుపు మేరకు సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు జరగబోతున్నటువంటి ఓట్ చోరీ సంతకంలో భాగంగా మా అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో తిరుపతి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఓట్ చోరీ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఈ నెల జరుగుతున్నటువంటి ఈ సంతకాల సేకరణలో తిరుపతి ఓటర్ మహాశయులందరూ వారి యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, వారి యొక్క ఉద్యోగాల కోసం మన ఓటుని కాపాడుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు మనం రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇస్తున్నట్టుగా ఉంటుంది. అందుకని దయచేసి తిరుపతిలో ఓటర్ మహాశయులందరూ కూడా వాళ్ళ ఓటర్ నెంబరు సంతకం చేసి రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇవ్వాలని నా యొక్క ప్రార్థన.
తిరుపతి నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాహుల్ గాంధీ ఓట్చోరు పైన ఇచ్చినటువంటి ఈ ఉద్యమానికి ఆయనకి సపోర్టుగా ఈ దేశవ్యాప్తంగా నిలబడుతుంది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఓట్చోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ తిరుపతి జిల్లా వాసులందరూ కూడా రాబోయేటటువంటి తరాల గురించి తప్పనిసరిగా మనం అందరం కూడా బాగుండాలి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఓట్చోరు విధానం పోవాలి. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం విపరీతమైనటువంటి ఓట్చోరు విధానానికి పాల్పడుతూ వారు అన్యాయం చేసి ఈసీని చేతిలో పెట్టుకొని వాళ్ళ తొత్తులుగా మార్చుకొని ఈరోజు పూర్తిగా దేశంలోనే అన్యాయపు పరిపాలన జరిపిస్తున్నారు. నిజంగా ఇది అన్ని పార్టీలకి తీరని లోటు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఈ ఓట్చోరు విధానంలో ఈ యొక్క ఉద్యమంలో పాలు పంచుకోవాలని తిరుపతి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మరియు నగర కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మేమందరం కూడా దీన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఓట్చోరు విధానం అనేది ఇప్పుడు కానీ మనం ఉద్యమం స్టార్ట్ చేయకపోతే ఈ ఉద్యమంలో ఎవరు పాలు పంచుకోకపోయినా కూడా నష్టపోయేది మనమే తప్ప మరి ఎవరు కాదని తెలియజేస్తూ ఉన్నాను. రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికల విధానాన్ని అమలుపరచకుండా ఈ యొక్క ఎలక్షన్ కమిషనర్లు కూడా పూర్తిగా ఎలక్షన్ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా దాన్ని కరెక్ట్ అయినటువంటి విధానంలో పాలు పంచుకోకుండా ఖచ్చితంగా రౌడీజం చేస్తారు. ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు నామినేషన్ పేపర్లను కూడా ఇంకొకరిని వేయనీయకుండా చించేసి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినట్టుగానే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ కూటమి ప్రభుత్వం కూడా రాబోయేటటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అఖిలపక్షంగా అందరూ కూడా కలిసికట్టుగానే ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని తిరుపతి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను పిలుపునిస్తా ఉన్నాను. అది మాత్రమే కాకుండా ఈ యొక్క సంతకాల యొక్క సేకరణలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంతకం పెట్టి దీనికన్నా ముందుకు ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటే ఈ రాబోయేటటువంటి ఈ యొక్క అన్యాయ అక్రమాలకి అడ్డుకట్ట వేయొచ్చని తెలియజేసుకుని ముగించుకుంటున్నాను. Thank you.